Hi friends, welcome to sowjiikitchen and my family వ్లాగ్స్లో ఈరోజు స్పెషల్ ఏంటి అనుకున్నారా? పల్లి చక్కి లేదా పల్లి లడ్డు. ఒకేసారి ఒకే వీడియోలో పల్లి లడ్డుని అలాగే పల్లి చక్కిని సింపుల్గా ఎలా తయారు చేసుకోవచ్చు ఏంటి అనేది వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూ చేయండి. అలాగే ఎవరైతే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడైతే వీడియోని కంటిన్యూ చేసేయండి. ముందుగా ఒక కప్పు వరకు పల్లీలను అయితే తీసుకుంటున్నాను అనమాట. ఆ పల్లీల్ని కళాయి అనేది హీట్ అయిన తర్వాత పల్లీల్ని వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మనకి పల్లి అనేది మంచిగా ఫ్రై అయిపోతుంది. హై ఫ్లేమ్లో అయితే మాడిపోతాయి కదా, సో అందుకోసం అని చెప్పి లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకుంటే ఈ విధంగా ఫ్రై అయిపోతాయి. మంచిగా ఎలా అంటే తొక్క ఊడొచ్చినట్టు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇవన్నీ ఒక ప్లేట్లో అయితే వేసుకుంటున్నాను. సేమ్ అదే కళాయిలో ఒక కప్పు పల్లీలకి హాఫ్ కప్పు వరకు బెల్లం తీసుకోవచ్చు. ఎక్కువ బెల్లం తినే వాళ్ళు ఉంటే త్రీ బై ఫోర్త్ కప్పు వరకు బెల్లం తీసుకుంటే ఈ పల్లి చెక్కికి కానీ పల్లి లడ్డుకి కానీ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ పల్లి ఈ బెల్లం వేసుకున్నాం కదా, ఇందులో ఒక చిన్న గ్లాస్కి హాఫ్ వాటర్ అనేది వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇంకొంచెం వాటర్ ఎక్కువే వేసుకున్నాను, అంత అవసరం లేదు. చిన్న గ్లాస్లో హాఫ్ వాటర్ అనేది యాడ్ చేసుకుంటే మనకి త్వరగా పాకం అనేది వచ్చేస్తుంది అనమాట. ఈ లోపల మనం ఈ పల్లీది ఏవైతే ఉంటాయో దాని మీద లేయర్ తొక్కంతా కూడా మంచిగా తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఈ పాకం అనేది బెల్లం కరుగుతూ ఉంది కదా, ఈ లోపల నేనైతే మాత్రం ఈ పల్లీలకి తొక్కంతా తీసుకొని రెడీగా పక్కనైతే పెట్టుకున్నాను. చూసారు కదా, ఇప్పుడైతే బెల్లం అంతా కూడా మంచిగా కరిగిపోయింది. కరిగిపోయిన తర్వాత మనకి ఒక పొంగు అనేది వస్తుంది కదా, ఈ లోపల మనం ప్లేట్కి కానీ బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్కి కానీ నెయ్యిని అప్లై చేసుకోవచ్చు, లేదు అంటే ఆయిల్ని కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ విధంగా వచ్చింది కదా, ఒకసారి పాకం చెక్ చేసుకుందామని చెప్పి ఒక ఒకసారి వేసుకున్నాను అనమాట. ఇంకా అస్సలకే రాలేదు, తీగ పాకం అయితే వచ్చింది. మనకి ముదర పాకం అనేది కావాలన్నమాట. సో ఇంకా ఈ లోపల అవుతూ ఉంది కదా, ఇందులో మంచిగా చాక్లెట్లా వచ్చింది కదా. ఇప్పుడు మనం ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అంతా కలుపుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ తర్వాత మళ్ళీ సేమ్ అదే ఇంకొక గిన్నెలో మళ్ళీ వాటర్ని యాడ్ చేసుకొని ఇప్పుడైతే మళ్ళీ వేస్తున్నాను. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా మనకి పాకం అనేది వచ్చేసింది అనమాట. ఇలా అంటే విరిగిపోయేటట్టు ఉండాలి పల్లి చెక్కికి. సో ఫైనల్గా వచ్చేసింది కాబట్టి పొట్ట తీసిన పల్లీల్ని అలాగే హాఫ్ కప్పు వరకు కాజుని కూడా యాడ్ చేసుకున్నాను. కాజు ఇంట్రెస్ట్ లేదు అనుకుంటే వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇంకా మొత్తానికి మంచిగా ఒక కలుపుకొని అందులోనే మళ్ళీ వన్ టేబుల్ స్పూన్ వరకు ఎలాచీ పౌడర్ని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మనం ఏ ప్లేట్ అయితే ప్లేటు, బటర్ పేపర్ అయితే బటర్ పేపర్ ముందుగా రెడీ చేసి పెట్టుకుంటాం కదా నెయ్యిని రాసి, దాని మీద మనం ఇది వేసుకొని ఒకసారి అన్ని వైపులా కూడా ఒకేలా ఉండేటట్టు మంచిగా సర్దుకోవాలి. ఇప్పుడైతే నాది రౌండ్ ప్లేట్ కదా, సో రౌండ్గా ఒకే దీనిలా ఉండేటట్టు మంచిగా సర్దేసుకుంటున్నాను అనమాట.
సో ఫైనల్గా ఇదైతే కూల్గా అయిపోవాలి. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలా విడిచిపెట్టిన తర్వాత మనకి నచ్చిన షేప్లో నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు. ఇది మళ్ళీ చల్లగా అయిపోయిందంటే మనకి పల్లీ చెక్కీకి షేప్ రావడం కష్టమైపోతుంది. ఇప్పుడే కొంచెం ఫైవ్ మినిట్స్ తర్వాత మంచిగా ఇలా కట్ చేసి ఉంచుకున్నామంటే ఒక వన్ అవర్ తర్వాత ఆటోమేటిక్గా మనకి పల్లి చెక్క అనేది ఆటోమేటిక్గా బైక్ పైకి వచ్చేసి మనకి నచ్చిన షేప్లో మనం ఏదైతే కట్ చేసుకుంటామో ఆ విధంగా వచ్చేస్తుంది. లేదు అనుకుంటే ఈ గోరువెచ్చగా ఉన్నప్పుడే మనకి లడ్డూలు కూడా పల్లి లడ్డూలు కూడా సింపుల్గా అయిపోతాయి. సో చూసారు కదా పల్లి చెక్కిని అలాగే పల్లి లడ్డూని ఎంత సింపుల్గా చేసి చూపించానో. అలాగే మీకు కూడా నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఎవరైతే వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోలేదో మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you all.